ఇప్పుడు చూడండి సార్, సోయా పంటకు అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ ఇత్తుతో పాటు వేశాను. తర్వాత హ్యూమిక్ యాసిడ్, హ్యూమిక్, తర్వాత గోల్డ్ స్ప్రే చేసిన. బెస్ట్ రిజల్ట్, బాగా గ్రోతింగ్ ఉంది, పూత కూడా బాగానే వచ్చేసింది. గ్రోతింగ్ అయితే సమానంగా వచ్చింది మొత్తం టోటల్గా. చాలా పంటలు చూసినా నేను తిరుగోలా, మనం ఎక్కడైతే పంటలు ఎక్కడ చాలా పంటలు చూసినా, కానీ మా పంట వచ్చేసి అద్భుతంగా బెస్ట్గా రిజల్ట్ వచ్చింది.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదా.
మనం రోజు వాడే పేస్ట్, సబ్బులు, వంట నూనె, షాంపూ, హెయిర్ ఆయిల్ ఇంకా చాలా ఉంటాయి. రోజు అవసరమే. మనం ఏదో ఒక షాప్ లో కొనుక్కొని వాడుతూ ఉంటాం. వాటి మీద మీకు ఏమైనా ఒక్క రూపాయి ఆదాయం వచ్చిందా? రాదు. హైదరాబాద్ లో సాధారణ జీవితం గడుపుతూ ఉన్న ఒక క్యాబ్ డ్రైవర్ ట్రావెల్స్ పెట్టి పూర్తిగా నష్టపోయి సూసైడ్ దాకా వెళ్లి తన పిల్లల కోసం ఆలోచించి వెనక్కి వచ్చి దేవుడిని కోరుకున్నారు, నన్ను ఈ కష్టాల్లో నుంచి బయటపడేయమని. ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా ఈ రోజు నెలకి 9 లక్షలు అతను సంపాదిస్తున్నారు అంటే మన ఇండియా కంపెనీ వెస్టేజ్ లోనే అది సాధ్యమవుతుంది. ఎలా సాధ్యం అనుకు కంపెనీ సలీం సార్ చేసిన పని కూడా ఇదే. మన ఇండియా కంపెనీ వెస్టీజ్ లో ప్రొడక్ట్స్ కొని ఐడి యాక్టివేట్ చేసుకొని ప్రొడక్ట్స్ చాలా క్వాలిటీగా, నేచురల్ గా, ఆర్గానిక్ గా ఉన్నాయని తెలుసుకొని ఇంత మంచి ప్రొడక్ట్స్ ఇంత క్వాలిటీగా ఉంటే ఎవరైనా వాడతారు అని అతనికి నమ్మకం వచ్చిన తర్వాత తన ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీస్ కి చెప్పుకుంటూ వెళ్లారు. కొంతమంది విన్నారు, కొంతమంది రిజెక్ట్ చేశారు, కొంతమంది అవమానించారు. ఎదగాలనుకునే ఒక వ్యక్తికి అవమానాలు ఒక బూస్ట్ లాంటిది. అవమానించిన వ్యక్తి దగ్గరే తల ఎత్తు.
ఏం చేస్తారు మీరు?
బట్టలు ఉతుకుతాం సాకలలో, బట్టలు పిండుతాం ఇళ్ళల్లో.
మీ సారు?
సాకిరేవుకి.
సారు?
ఇసురు చేస్తాడు.
ఆహా. ఎంత నెలకి ఎంత వచ్చేది అప్పుడు?
అప్పుడు ఆ నెలకు 5,000 వచ్చుడే కష్టం.
ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇప్పుడు మొన్న లాస్ట్ చెక్కు ఒక 1000 దాకా 1,30,000.
సూపర్.
<laughs>